Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ఒకటవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి వారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజులో అలాగే మంచి కలర్తో ఫ్రెండ్స్ మరి దిట్టంగా ఉన్నటువంటి మరి ఒంగోలు మిక్సర్ కోడెలా చెప్పుకోవచ్చు కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో. మరి చూశారు కదా కోడెల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి మొదటిగా కలబొగ్గల గురించి చూశారు కదా. ఏనా మనమేనా ఇవి? ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
ఆరు.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయా? బాబు దానికి సేద్యం గెలం పండ్లు సేద్యం పండ్లు గ్యారంటీనా సేద్యానికి?
సిద్ధ పని చేస్తున్నా.
ఎద్దుల బండి గుంటకులు అవునా?
గ్యారంటీ గ్యారంటీ.
ఏం చెప్తారు కడి రేటు? కడి రేటు ఏం చెప్తారు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ప్లస్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి ఏం బెదిరించే అవకాశాలు గట్లది ఏం లేదు కదా కోడలు అయితే. మరి ఎక్కడి నుంచి వచ్చారా?
కోసి.
కోసిగి గ్రామం, నేల కోసిగి మండలం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
నేల కోసి కోసి మండలం.
అవునవునా? మరి ఒకటి ఇరవై అంటే ఫిక్స్ రేటు, ఒకటి పది పైననే మనం మాట్లాడుకోవచ్చు బేరం అయితే.
ఒకటి పైన.
ఒకటి పైన వస్తే మాట్లాడుకోవచ్చు. రైతుల వ్యాపారమా?
రైట్.
రైతులు. మీ పేరు?
ఎవరు?
చోట చోటయ్య.
చౌటయ్య. మీ నెంబర్ చెప్తానా?
ఎవరు సనా?
నెంబర్ రెండు.
నంబర్ అని చెప్పు. ఎనభై ఒకటి సున్నా ఆరు అరవై ఒకటి డెబ్బై మూడు పదహారు.
ఎనభై ఒకటి సున్నా ఆరు అరవై ఒకటి డెబ్బై మూడు లాస్ట్ పదహారు. మరి ఎవరైనా రైతులు ఇంటికాడికి వస్తే గెలలు కట్టి చూపిస్తావు వీటిని?
కట్.
ఖచ్చితంగా చూపిస్తాను ఫ్రెండ్స్. మనం కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి హోటల్ అయితే. మరి కేవలం రెండు కూడా ఆరు రూపాయలతో ఉన్నాయట. మరి ఇప్పుడు వెనక పక్క చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
మన అడిగానండి బాబా.